Audio Jungle.
తెలంగాణలో ఈ సీజన్ వర్షాలు దంచికొట్టాయి. జూన్ మొదటి వారం నుంచే వర్షాలు కురవగా ఆగస్టులో మాత్రం వరుణుడు కాస్త బ్రేక్ ఇచ్చాడు. ఇక సెప్టెంబర్ నెలలో అయితే వరుణుడు ఉగ్రరూపం దాల్చాడు. భారీ వర్షాలు, వరదలతో ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. ఆ జిల్లాలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. అయితే తాజాగా తెలంగాణకు మరోసారి రెయిన్ అలర్ట్ జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ శాఖ. రాష్ట్రంలో నేటి నుంచి రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. నేడు, రేపు రాష్ట్రంలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పారు. బంగాళాఖాతం నుంచి లక్షద్వీప్ వరకు ఒక ద్రోణి ఏర్పడిందని, లక్షద్వీప్ దగ్గర మరో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ ఉందని చెప్పారు. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వచ్చే రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మేఘాలు వస్తూ పోతూ ఉంటాయని వెల్లడించారు. సాయంత్రం నాలుగు తర్వాత ఉత్తర తెలంగాణలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. కొన్ని చోట్ల అర్ధరాత్రి వరకు కూడా జల్లులు పడవచ్చని చెప్పారు. నేడు మంచిర్యాల, ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, నిర్మల్, రాజన్న సిరిసిల్ల, నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, వరంగల్, సిద్దిపేట, హన్మకొండ, జనగాం, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్ జిల్లాలో అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని అన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. వర్షాలతో పాటుగా భారీ ఈదురుగాలులు కూడా వీస్తాయన్నారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని, ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు కూడా పడే ఛాన్స్ ఉందని తెలిపారు. ఈ మేరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పొలం పనులకు వెళ్లేవారు చెట్ల కింద ఉండకూడదని సూచించారు. ఇక హైదరాబాద్ నగరంలో ఉదయం పొడి వాతావరణం ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత ఆకాశం మేఘావృతమవుతుందని అధికారులు తెలిపారు. సాయంత్రం తర్వాత నగరంలో పలు ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు కురిసే ఛాన్స్ ఉన్నట్లు వెల్లడించారు. ఈ మేరకు నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక దక్షిణ అంతర్గత కర్ణాటక మీదుగా ఆగ్నేయ అరేబియా సముద్రం నుంచి రాయలసీమ వరకు ద్రోణి విస్తరించి ఉందన్నారు. దీని ప్రభావంతో నేడు ఏపీలో పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది.